ఇది లేక్ ఫ్రంట్ park కి వెళ్ళినప్పుడు తీసిన video. ఆల్రెడీ షార్ట్లో కూడా ఒక video పెట్టిన. ఇట్లా మొత్తం చుట్టూ తిరిగేసి వచ్చి ఇక్కడ బెంచ్ లాగా ఉన్నాయి, అక్కడ కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి. అయితే అక్కడ కూర్చొని చూస్తారు వాళ్ళు. నేనేమో చిన్న క్లిప్ అట్లా ఒకసారి రౌండ్గా తిరిగి తీసుకున్నా. బాగుంది వ్యూ అయితే, ఫొటోస్ దిగడానికి అయితే సూపర్గా ఉంటుంది. పార్క్లో తిరిగి బయటికి రాగానే మాకైతే ఇగో double dekkar bus కనిపించింది. ఎట్లా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎక్కుతున్నాం, ఎందుకనంటే ఎప్పుడు ఎక్కలేదు ఒకటి. మేము బయటకు రాగానే అక్కడనే ఉన్నది. ఎట్లాగో ఖాళీ అవుతుంది బస్సు, అందరు దిగిపోతున్నారు కదా, ఖాళీ అవుతుంది, కూర్చోడానికి ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి ఎక్కుతున్నాం. మరి double dekkar bus అంటే రెండు అంతస్తుల బస్సు కింద కూర్చుంటే ఎట్లుంటుంది, అందుకే డైరెక్ట్ ఏం చూడకుండా ఎటు చూడకుండా పైకి వెళ్ళిపోయినాం. పైన మొత్తం ఖాళీగా ఉంది, ఖాళీగా ఉంది. మేమే ఫస్ట్. చూడండి సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. స్టెప్స్ అయితే టూ సైడ్స్ ఉన్నాయి, ముందట ఆటోలు కూడా ఉన్నాయి. park ముందు చుట్టూ తిప్పుకొని వచ్చేసి ఇక్కడ ఆగుతుంది. అక్కడక్కడ స్టాప్లు కూడా ఉన్నాయి, అక్కడక్కడ ఆగుతూ వస్తుంది. దివి మాత్రం స్పెషల్గా కూర్చుంది. పక్క నుండి ఇంకొక బస్సు పోతుంది, దాన్ని చూసి అరుస్తున్నాం. మా ఆయన ఫస్ట్ టైం నా వీడియోలలో హాయ్ చెప్తాను చూడండి. పక్కన మా మరిది, నా నేను స్నిక్కి ముందు, పక్కన సీట్ల దివి ఒక్కతే సింగిల్గా కూర్చొని ఉన్నది. ఇక్కడ పైన అయితే ఎవరు నిలబడడానికి లేదు, ఇంకే బస్సు స్టార్ట్ కాలేదు కాబట్టి జస్ట్ అట్లా నిలబడి ఉన్నారు వాళ్ళు. దివి నీట్ సైడ్ రా, ఒక్కదానివే పడిపోతావు అని అంటే నేను రాను అని చెప్తుంది స్నీకి. నేను
ట్రైన్ పోతుంది.
లాస్ట్ సర్కిల్ కూడా ఉన్నాయా స్టెప్స్?
బస్ అయితే ఇంకా మూవ్ కాలేదు, సీట్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. అవన్నీ ఫిల్ అయిన తర్వాత మూవ్ అవుతుంది కావచ్చు. లేక్ ఫ్రంట్ park ఇక్కడ నుండి స్టార్టింగ్ పాయింట్ బస్సు ఇక్కడ నుండి మొత్తం మన ట్యాంక్ బండ్ చుట్టూ తిప్పుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ స్టాప్ అవుతుంది. అంటే అక్కడక్కడ ఆగుతుంది, ఎక్కే వాళ్ళు ఎక్కచ్చు, దిగే వాళ్ళు దిగచ్చు. దివిని చూడండి, దివి ఇటు సైడ్ రమ్మని అంటే అస్సలు రానంటుంది. అక్కడ నుండి స్టార్ట్ అయ్యి నీరా కేఫ్ దగ్గరకు వచ్చేసాము. బస్ అయితే చాలా స్పీడ్గా వెళ్తున్నట్టు అనిపిస్తుంది, మేబీ ముందట కూర్చోవడం వల్లనేమో. కానీ మీరైతే ఎక్కినప్పుడు ముందైతే కూర్చోకండి, కొంచెం వెనకాల కూర్చోండి. నేను video కోసం అని చెప్పేసి video మంచిగా తీసుకోవచ్చని ముందు కూర్చున్నా. అక్కడ ఎవరో ర్యాబిట్ది హెల్మెట్ పెట్టుకొని వెళ్తున్నారు బైక్ పైన, దాన్ని చూస్తూ మా స్నిక్కి అరుస్తుండు కూడా. ఇవైతే మొత్తం మాకు ప పైనుండి వెళ్తుంది కదా, పైన ఉంది కదా, మా బస్సు కిందికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. వెహికల్స్ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఏదో షూటింగ్ జరుగుతుంది, షార్ట్ ఫిలిం షూటింగ్ అనుకుంటాం. చాలా మంది ఉన్నారు. లవ్ హెచ్వైడి అక్కడ.
ఇక్కడ మంచిగా బెలూన్స్ అమ్ముతున్నారు, మంచిగా చాలా మంది ఉన్నారు. సండే కదా, ఫుల్ రష్ ఉన్నారు.
ఇటు పక్క
పక్కన వచ్చేసి డాగ్ షో కూడా జరుగుతుంది. డాగ్ షోకి కూడా ఒకసారి వెళ్ళినాము లాస్ట్ సమ్మర్లో. కాకపోతే అప్పుడు ఒకరికి హండ్రెడ్ రూపీస్, కానీ లోపలికి వెళ్ళాము మేము అప్పుడు సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ వెళ్ళినాం. దాని బదులు మంచిగా ఏమన్నా తినచ్చు అని చెప్పేసి మేము లోపలికి వెళ్ళలేదన్నమాట. అక్కడ డాగ్స్ చా అన్ని రకాల డాగ్స్ వస్తాయి, ఆడతాయి, గేమ్స్ ఆడతాయి. Divi కొంచెం భయపడుతుంది అట్లా అనిపిస్తుంది మాకు. రమ్మని చెప్తే మాత్రం అస్సలు వస్తలేదు.
బస్ అయితే చాలా స్పీడ్ వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అప్పుడే ఇగో ప్రసాద్ సైడ్ వచ్చేసినాం, ఐమాక్స్ సైడ్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ వస్తుంది కదా, కనిపించిండు మన అంబేద్కర్ సార్.
Ambedkar statue.
Tank bund side వచ్చినాం. double dekkar bus కొత్తగా పెట్టిర్రు. ట్యాంక్ బండ్ చుట్టూ ఒక రౌండ్ అయిపోతారు ఫ్రీగా.
Doctor B R Ambedkar.
ఈ ట్యాంక్ బండ్ చుట్టూ అయితే చాలాసార్లు తిరిగినాం, కానీ ఇదైతే డిఫరెంట్ వ్యూ కనిపిస్తుంది. ఎందుకంటే పైనుంచి కనిపిస్తుంది కదా మొత్తం మంచిగా ఉంది. చెట్లు, ఈ పెద్ద పెద్ద రోడ్లు. ఈ రోడ్ అయితే ఇంత వెడల్పు ఉందని నేనైతే అస్సలు అనుకోలే. మన పాత సార్ కింద అయితే ఇగో చూడండి కార్లు అయితే ఎన్ని ఉన్నాయో. మన స్టేట్ మొత్తం కార్లు అన్నీ ఇక్కడే ఉన్నట్టు అనిపించింది నాకైతే. రోడ్లు అయితే చాలా వెడల్పు ఉన్నాయి. పాతదిగా అసలు గుర్తే వస్తలేదు ఎట్లుండెనో. మా పిల్లలు అయితే అరుస్తూ ఉన్నారు అంబేద్కర్ స్టాచ్యూ అంబేద్కర్ స్టాచ్యూ అని. నమస్తే సార్, ఒకసారి నమస్తే చెప్పుకుందాం మనం. ఎవరో ఇప్పుడే ఎక్కిర్రు. అటు వెనక సైడ్ నుండి కూడా స్టెప్స్ ఉన్నాయి, టూ సైడ్స్ ఉన్నాయి. ఎవరైతే నిలబడద్దు మధ్యలో, నిలబడితే ఆ డ్రైవర్కి కనిపించేది అనే బెల్ హారన్ ఇస్తాడు, లేదంటే పిలిచి చెప్తాడు. ఎవరైనా ఒకరు వచ్చి పైకి చెప్తారు నిలబడొద్దు కూర్చోవాలి అందరు చెప్పేసి. పైన సీసీ కెమెరా కూడా ఉంది, కెమెరాల నుండి చూస్తూ ఉంటాడు. ఇటైతే మంచిగా వాటర్ అయితే మంచిగా కనిపిస్తున్నాయి. ఇగో ఇక్కడ ఈ బ్రిడ్జ్ దగ్గరకు వస్తున్న కొద్దీ నాకైతే తాకుతుందేమో మనకు అని అనిపిస్తుంది, అట్లుంది. పైనుండి వెళ్ళింది, మన పైన తల పైనుండే వెళ్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ట్యాంక్ బండ్ చుట్టూ అయితే ఎన్ని పార్కులు ఉన్నాయో, ఎన్టీఆర్ park, లుంబిని park అవన్నీ తిరిగేసినాం. ఈ వచ్చేసింది మన సచివాలయం, తెల్ల తెల్లగా బ్లాక్ గేట్లతోని. సారీ, చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోతలేవు, ఎంత బాగుందో తెల్లగా మంచిగా. లోపల లైట్లు ఇప్పుడే ఆన్ చేసిర్రు. ఇటు చూడాలా అటు చూడాలా అర్థమవుతలేదు. ఇటు సైడ్ చూస్తే గోల్డ్ కలర్లా మంచిగా వెలిగిపోతుంది మన జ్యోతి. దీని గురించి ఇక అందరికీ తెలుసు కదా, మన తెలంగాణ అమరవీరులకు చిహ్నంగా కట్టిర్రు కట్టించిర్రు అని చెప్పేసి. కానీ రియల్గా గోల్డ్ కలర్లో అయితే సేమ్ దీపం లాగానే కనిపిస్తూ ఉంది, మంచిగా ఉంది. సో బ్యూటిఫుల్, సో ఎలిగెంట్ అన్నట్టే ఉంది ఏ ఇక్కడ ఈ ఏరియా మాత్రం.
ఇటు పక్కన చూస్తే బిర్లా టెంపుల్ కూడా కనిపిస్తుంది మంచిగా. ఈ ఈ ఒక్క రోడ్ నుండి వెళ్తుంటే ఫ్లైఓవర్ ముందు ఇటు పక్కన బిర్లా టెంపుల్, ఈ ఫ్లైఓవర్ నుండి వెళ్తుంటే ఇన్ని చూడొచ్చని నాకు ఇప్పుడే తెలిసింది. అంటే ఇన్నిసార్లు వెళ్ళినా కానీ అన్నీ కవర్ చేసేంత అంత వ్యూ ఉంటుందని ఎప్పుడు గమనించలేదు. బస్ ఎక్కిన తర్వాతనే మంచిగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ మాత్రం చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. ఆటోలు అయితే టాయ్స్ లాగా బుడ్డి బుడ్డిగా ఉన్నాయి.
ఈ మనుషుల మీద పోతున్నట్టే ఉంది.
వాళ్ళకి బావకి చేతిలో కూడా ఏమో ఇచ్చిర్రా చదువుకోమని.
ఎక్కడి నుండి వచ్చారు?
అక్కడ అక్కడ ఇస్తుంది ఆమె.
గదే గదే వాళ్ళ మేడం కావచ్చు.
మేడం కాదు, ఇక్కడ వాళ్ళు చేసేటోళ్ళు అది మేడం కాదు. ఆ మేడం కూడా ఇచ్చింది చూసిన.
ఓకే అదో
ఓ లైట్ నాదేనా ఇది?
వాళ్ళు వేరే స్టేట్లో ఈ తెలుగులో ప్రింట్ చేసి ఏమన్నట్టు అలాగే అర్థమవుతుంది అన్ని మస్తున్నాయి.
ఓ మస్తు కనబడుతుంది.
ఈ బస్సు మనం కార్ ఎక్కడ పార్కింగ్ చేసాం అక్కడ దిగినాక.
I think pass అయిందన్న, అది నైట్ గార్డెన్ పాస్ అయింది అలా మేడం.
పాస్ ఏం కాదు.
లేదు లేదు, అక్కడ కూడా పంచి పెడతారు అక్కడ.
అక్కడ సిల్వర్ దాంట్లో సేమ్ మిర్రర్ లాగానే కనిపిస్తుంది. దాంట్లో మా బస్సు ఎక్కడుందా అని వెతుక్కుంటున్నాం. అంతలోపు ఇగో బస్సు అడ్డంగా వచ్చి స్కూల్ బస్సు కాలేజ్ బస్సు అదేదో అడ్డంగా పెట్టేసిర్రు. ఇటు సైడ్ చూస్తుంటే వెహికల్స్ ఎన్ని ఉన్నాయో అవి మూవ్ అవుతున్నాయి కొంచెం కొంచెం. కానీ ఇక్కడ అడ్డంగా ఉండేసరికి అవన్నీ అక్కడనే స్ట్రక్ అయిపోయినాయి. లేజర్ లైట్ షో కూడా జరుగుతుంది, కానీ ఇప్పుడు జరుగుతుందో లేదో, కానీ అది కూడా చూసినాం ఒక టూ టూ మంత్స్ బ్యాక్ ఏమో అనుకుంటా. లైట్లతోని వాటర్ పైకి వస్తుంటే ఆ వాటర్ మంచిగా మీద పడతాయి. సుగంధ ద్రవ్యాలతోని కలిసిన వాటర్ మీద పడుతుంటే మంచిగా ఉంటుంది. Just kidding. Lights ఇప్పుడే ఆన్ చేసారు. లైట్స్తో కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ బర్త్డేలు జరుపుకోవడం బంద్ పెట్టినప్పటి నుండి ఈ రోడ్ అంతా చిన్నవైంది పాపం. లేదంటే మొత్తం కేకులు, స్ప్రే డబ్బాలు అవే ఉంటుండేటి కేక్ డబ్బాలు. పాపం వాళ్ళకి ఎంత ఇబ్బంది అయ్యేదో క్లీనింగ్ చేయడానికి. ఇక అప్పటి నుండి చిన్నవైంది రోడ్డు. ఇక్కడైతే టాయ్స్ సండే కదా, ఫన్ డే, సో ఇక్కడ టాయ్స్ పెట్టిర్రు. ఇంకా ఫుడ్ స్టాల్స్, ఫుడ్ తినేవాళ్ళు, అన్నీ బెలూన్స్ అన్నీ మంచిగా ఉంది వ్యూ. ఇక్కడ నుండి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు, మీరు చూస్తూ ఉండండి. నేను నా ఫోన్లో బ్యాటరీ అయిపోయింది, సో కొంచెమే వస్తుంది video కూడా. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇగో వచ్చిన తర్వాత అక్కడ ఎదురుగా మళ్ళా గుర్రం కనిపించింది. గుర్రం హార్స్ ఎక్కేసారు Divi and Snikky. Okay, bye bye. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.